దీని కథా కర్మ క్రియ మాత్రం రిషిగాడు అనమాట. ఎందుకు రిషిగాడు అంటే ఇప్పుడు వాడి చికెన్ వండుతుండు.
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా, నాటుకోడి కూర.
నిమ్మకాయలు నిమ్మకాయలు.
మీరు కొత్తగా కనపడుతున్నారు, మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
అసలు అలవాట్లేదు, అసలు బాలయ్యబాబుతో పరిచయమే లేదా మనిషికి?
వాడు
ఆడా ఆటగాడే ఆటగాడే.
ఎవరిది?
నన్ను వంట మనిషిని చేశారు కదయ్యా.
అంటావు మరి.
బిడిది బిడిద బిడిది బిడి నీ చెయ్యే గత్తు బాల.
స్ప్రైట్ కలిపిన పెగ్గు మీద నేను పెగ్గు లేపిన లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోసుగాల.
ఏం యాక్టింగ్ చేస్తున్నారు అదే?
శ్రీహరి, ఎందుకు జనానికి నిర్లక్ష్యం? ఎవరికి పద్ధతి లేదు, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
Hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. Welcome back guys. ఈ రోజు వీడియో ఏంటంటే మన నాగన్ బర్త్డే అనమాట. సో ఫస్ట్ టైం వాడు కొంచెం ఎదిగిన తర్వాత ఫస్ట్ టైం మంచిగా పెద్ద బర్త్డే చేసుకుంటుండు. సో మా ఎస్ఆర్ టీమ్ లాగా వచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్డే ఉంది. సో మేము కూడా మంచిగా కలిసి హ్యాపీగా బర్త్డే సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ ఇక్కడ ముఖ్యంగా ఒకరి గురించి చెప్పాలి మీకు ఏంటంటే, ఇది మంచైనా చెడైనా పక్కన పెడితే దీని కథా కర్మ క్రియ మాత్రం రిషిగాడు అనమాట. ఎందుకు రిషిగాడు అంటే ఇప్పుడు వాడి చికెన్ వండుతుండు.
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా, నాటుకోడి కూర.
సో బర్త్డే దావత్కి స్టఫ్కి వాడి చికెన్ వండుతున్నమాట. సో
వీళ్ళందరూ తాగుతారంట, నన్ను వంట చేయమన్నారు కూలోని చేశారు.
అంట, మొన్న ఒక వీడియోలో వంశానికి చెప్పిండంట, శ్రీ అన్న ఏ ఫ్లైట్లో తాగుతాడు, నేను రెండు స్ట్రాంగ్ బీర్లు తాగుతా, ఎడిటింగ్ అట్లే పెట్టరా అని. ఓరా పర్సన్
వడన్నా తాగేది, మీరన్నా తాగేది.
ఓరు నేను చూపిస్తా పరిస్థితి ఎట్లా కూడా ఉంటారు, మీకు అందరూ చూపిస్తా చూడండి. అన్నా ఫస్ట్ వాటర్ వేయాలన్నా.
నా వాటర్ వేసిన ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి అన్న. పెద్ద మనిషిలా మాట్లాడుతున్నా దగ్గర.
పెద్ద మనిషి కానా?
చిన్నప్పటి నుండి వండడం నేర్చుకున్నాడు.
ఎన్ని కూరలు వండినామన్నా ఎన్ని తినిపేలేను నీకు.
మీరన్నా నువ్వు అజ్జమా తిన్న విల్లాలా నేను కాదు. ఏ ప్రియా సెలబ్రిటీ, ఓ my God, బాగున్నా ప్రియా?
ప్రియాకి బాగాలేదురా.
ప్రియాకి బాగా హెల్త్ బాగాలేదు, పర్లేదు కానీ మంచి యాక్టివ్ ఉంటుంది.
ఉంటా, మీ అందరు ఉన్నారు కదా.
ఏనా అన్న ఇలా ఏమేస్తావు లాస్ట్ లో?
ఆనియన్స్ చేస్తాను.
అన్న అమ్మ
ఇందులో ఒక జంక్షన్ బా అదే ఛെ, అదే కాదు కాదు, ఆయిల్ వేసి అవి
చెంచానా?
అవుతున్నాయి ఇంకా ఉల్లిపాయలు.
ఆనియన్ పొడు, టమాటా పొడు, ఉల్లిగడ్డ పొడు.
ఓలమ్మా అంటే వీళ్ళు వేస్తారా mansion house? Sorry, I'm not alcoholic person. Oh my God.
Chicken తినవా? ఓకే. నా నీకు ఎట్లా నా ఎట్లా వచ్చి వంటలు అన్నీ?
యో నాన్ వెజ్ లో ఏం లేదు మామ.
ఆ.
నిమ్మకాయలు తిన్- ఛీ, నిమ్మకాయలు.
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
ఉల్లిపాయలు ఏ జల్దీ తీసుకురండి రా. ఇగో ఏం లేదు మామ, ఏ నాన్ వెజ్ చేసినా ఉప్పు, కారం, పసుపు, అల్లం, ఉల్లిపాయలు.
అంతే.
అంతే.
వేసి ఉడకట్టుడే.
అంతే.
అంతే.
అది కూడా అయిపోయింది అంతే.
ఇది మా
చికెన్ అయితే చికెన్ మసాలా, మటన్ అయితే మసాలా, ఫిష్ అయితే ఫిష్ మసాలా.
కాదు మామ, ఇవన్నీ లేకుండా హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నారు వాళ్ళు.
ఇది బ్యాచిలర్స్, ఇది యాక్చువల్లీ ఇది బ్యాచిలర్స్, ఇది బ్యాచిలర్స్ వాళ్ళంతా ప్రొఫెషనల్.
ఇది హోటల్ మేనేజ్మెంట్ జరిగిందంట. ఎందుకురా? ఎట్లా మంది తాగాలనా? ఎట్లా మంది తాగాలని నేర్పించావా?
అంటే ఎప్పుడైనా మనకు సడన్ గా ఎవరు రమ్మన్నా లేరనుకో స్టఫ్ ఇంట్లో.
స్టఫ్? ఓన్లీ స్టఫ్ కూడా నేర్చుకున్నారా?
మంట ఎక్కువ అయిపోయింది.
అన్నా ఆనియన్స్
ఫుల్ మాడిపోతుంది అన్న.
తగ్గించాను తగ్గించాను.
రెడీ పక్కా వచ్చు కదా.
అన్నా రేయ్, ఏం మాట్లాడుతున్నారా? ఎన్ని- ఎన్నిసార్లు తింటారా మేము చేసింది చేపల కూర తినలేదా?
అప్పుడు ఏదో తాగిన మత్తులో.
తింటాడు, వాడు తింటున్నాడు,
తాగిన మత్తులో అంట.
చూసినావు ఎట్లా మాట్లాడుతున్నా?
అప్పుడు ఏదో తాగిన మత్తులో అంట.
తాగిన మత్తులో.
అయ్యా ప్లీజ్ అయ్యా ఎంత
చిన్నప్పుడు నాకు బాక్స్ పెట్టకపోతే నేను ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని టమాటా చారు, టమాటా చారు కాదు, గంజన్నంతో తింటుండే.
గంజన్నంతో
బాక్స్ పట్టుకుని వెళ్తుండే. నా కష్టం నాకే తెలుసు.
నేను యాప్ చెట్టు చింత చెట్టు అండి.
ఓలమ్మా చెప్పబోతే సిగ్గా.
రామాబాయ్ నమస్తే, అంత మంచిదేనా? ఓ రామాబాయి నాకు కొంచెం వీడియోకి హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తలేడు. నా చాకు వీడియో వీడియో ఇస్తలేడు.
ఎందుకంటే రామాబాయి ఏంది, రామాబాయి ఛానల్ కి మనకు బాండింగ్ ఉంది కాబట్టి నాని ఎందుకు వస్తుంది నాని ఛానల్ వస్తా.
పక్కా పక్కా మంచి ఆలోచించుకొని చెప్పు. పర్లేదు పర్లేదు ఆలోచించుకొని చెప్పు.
ఈ రోజు నా కోసం ఒక స్పెషల్ గెస్ట్ వస్తున్నారు, నేను తీసుకొస్తున్నా.
ఎవరు?
మీరు చూస్తే షాక్ అయిపోతారు.
ఇస్తావర్రా?
ఏ, నాకైతాడు అప్పుడు, మాకు స్పెషల్ అవుతుంది.
అవునా? మన ఇంకోరే.
అది వీడియోలో మీరు చూడాలి, నేను చెప్పను.
అంటే మంచిగా
టమాటా చారు అవుతుంది అది.
టమాటా జర ఆగరాదన్న కొంచెం సేపు.
పాపం ఆయన వండని.
టమాటా ఎందుకు వేస్తున్నారు అసలు నువ్వు? కూర అవుతుంది అది.
అరే ఆడి కల్
అరే ఈ ఫ్రై లేక టమాటా లేరా, కొంచెం కూడా గ్రేవీ వద్దు వాళ్ళకి నన్నుకే.
ఎందుకు రా అవన్నీ?
ఏ నర్రా బాబు నువ్వు
స్టఫ్ కోసం మంచిగా డీప్ ఫ్రై చేయొచ్చు కదా.
డీప్ ఫ్రై చేస్తా అన్న, జరా నాలుగుకి తగలాలి కదా అన్న టేస్ట్.
ఏం చేస్తున్నావు రే?
కష్టపడుతున్నాం బ్రో.
కష్టపడుతున్నావు ఎందుకురా?
నాగాని బర్త్డే
నాకులే సరిపోతుందా స్టఫ్కి?
టఫ్ ఏంటన్నా, మేము కడుపు నిండా తిందాం అనుకుంటే.
తిండికి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన నేను బిర్యానీ.
ఓ అయితే సరిపోతున్నా మీకు ఎక్కువ. ఎందుకు బ్రో తాగుతారు, హెల్త్ ఖరాబ్ చేసుకుంటారు.
నువ్వే దింపకుండా తాగుతావు, మమ్మల్ని అంటావేంద్రా?
అమ్మా తోడు నా ఎందుకలా
ఏంట్రా వీడు దింపకుండా తాగుతాడు, మనల్ని అంటాడేంద్రా తాగుతారని? అసిమా వంశీ తాగురా?
అంటే అసలు అలవాట్లేదు, పానే పోదు కొంతసేపు. అసలు బాలయ్యబాబుతో పరిచయమే లేదా మనిషికి? ఏముంది, ఎప్పుడన్నా బాలయ్యబాబు తలుచుకుంటాము అంతే.
కాదు, దింపకుండా తాగుతాను నీ పేరు నిజమేనా అది?
నిజమే, మనిషి కట్టోడుతున్నా,
ఏ ఎందుకు మా మాట్లాడతావు నాదురా మామ అసలు.
మనిషి కట్టోడు సాఫ్ట్గా కనపడేంత సాఫ్ట్గా అయితే కాదు, మన బ్యాచే.
ప్రియా, వంశీ పైన నీ అభిప్రాయం ఏంటి?
ఎవడు? ఏ వంశీ?
వాడు
ఆడా ఆటగాడే ఆటగాడే
ఆటగాడే అంట. నీ అభిప్రాయం అడిగితే విషయం. అరే వంశీ మీద నీ అభిప్రాయం ఏంట్రా బ్రో? వంశీ మీద అభిప్రాయం ఏంటి?
చిన్న రిషి
కనిపించని ఆటగాడు వాడు, కనిపించని తాగుబోతు వాడు, కనిపించని ఒక యూత్ లీడర్ వాడు, కనిపించని మాస్ క్యారెక్టర్ వాడు, కనిపి కనిపించని పని మనిషి వాడు.
మరి
కనిపించని కామాంధుడు వాడు.
వంశీ చెప్పురా, వంశీ మీద నీ ఒపీనియన్ ఏంటి? Copy paste.
Copy paste
అరే చాలా చికెన్ తీసుకురా.
ఆ టమాటా కర్రీ అయిపోయిందా?
టమాటా కర్రీ కాదు చికెన్, అదే టమాటా కర్రీ అంటావు.
టమాటా కర్రీ కాదు.
సారీ.
నిజం చెప్పండి, చికెన్ గ్రేవీలో ఏడన్నా టమాటా ఉండదా? ఇట
ఏ మరి ఇంతనా?
నా మూడు కేజీలు నాది.
మూడు కేజీలు చికెన్ వస్తుందిరా నాయన.
ఓ వచ్చింది.
ఓ మీరే అది, నన్ను వంట మనిషిని చేశారు కదయ్యా, నీకోసం చేస్తున్నానయ్యా నేను పని,
ఎవరిది? అవునవును, రైట్, కరెక్ట్ కరెక్ట్.
నీకోసం చేస్తున్నా.
ఏంట్రా రే అంకుల్?
కుటుంబం
ఏని ఏని మొత్తం ఏంది మామ?
ఎవరిని
కింద మారుతుంది అందుకని బాబు పిండి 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 ఉంది.
ఏం మాడదు ఏం మాడదు
అందుకే మామ ఆగుతున్నాము.
మీరు చెయ్యండి అయ్యా, మీరు చెయ్యండి, ఇదేం బాధ,
అందుకే
మామ.
చెయ్యనిస్తలేరు.
అందుకే భాష చేస్తున్నా.
ఇంకో కేజీ ఉంది మామ, మామ ఇంకో రెండు కేజీలు చికెన్ ఉంది, ఇంకో కేజీ చికెన్ ఉంది.
ప్లేట్ చూడు.
కానీ
క్లాత్ రే, క్లాత్ రే, నాకు చేయగలుగుతుంది.
పర్లేదురా, మీకోసమే కదా ఇవన్నీ.
అరే నువ్వు పదిసార్లు మా కోసం మా కోసం అని రే.
వేసుకోండి రా.
ఏంట్రా ఏం చేస్తున్నావురా?
తాగుదాం, తాగి ఊగుదాం.
కోడి కూర వండేసిన, కొత్త పాట ప్లే చేసిన, పక్కింటంకులు ఏంటంటే.
అరే రే సంసారం, అరే మా చెల్లెకాడికి పోతే చాలు.
చాలు బుజ్జి, చాలు బుజ్జి.
మండిపోతుంది ఇక్కడ, దొరికారో భస్మమే. ఏమవుతుంది బ్రో అంత కారం తింటే?
రాయలసీమలో పుట్టి కారం అంటే
ఏమో కడప మంది
సర్టెన్ జోన్ వరకు చాలు, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతే
అన్ని జోన్లు మనవే.
ఆయన స్టోరీకి వచ్చేసాం.
అవును, ఒకసారి వేసినాక అంటాము. మరి
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.
అక్క ఎవరు తాగుతున్నారు చెప్పక, ఎవరు తాగుతున్నారు ఇక్కడ?
సంఘానికి అధ్యక్షుడు ఈయన.
అచ్చా మామా, no no sorry, my my brother living legend. No
తీ తీ అన్ని కూడా తీ.
<laughs>
అరే అసలు వంట రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారు? ఎస్ఆర్టీ అంటే శ్రీప్రభ.
ఆహా
ఆ స్మెల్ కూడా మా అన్న ఎట్లా వేసిండు? స్మెల్ వస్తుంది అడగల.
నా ప్రేమ ఏంది ప్యాకెట్ ఆయిల్ వేసిన?
యో బాయ్స్, మంగళం సీడ్ మంగళం సీడ్ పార్టీ అందరూ వచ్చారు.
కింద దాకా వస్తున్నా
స్మెల్ వల్లే పైకి వచ్చిన.
చూసినా స్మెల్ వల్లనే పైకి వచ్చిరంట వాళ్ళు.
మంగళం సీడ్ పార్టీ
అక్క ఇదేందాక ఇంత ఎర్రగా ఉంది, అదేం తెల్లగా ఉంది?
అది వేరు, ఇది వేరు. అది
ఇది రెడ్ బ్లడ్ సెల్స్, అది వైట్ బ్లడ్ సెల్స్.
మోస్ గ్యాప్ లా
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
ఇది ఇప్పుడు ఇదే ఇదే తిను, ఇదే తిను.
చాలా
ఏది బాగుంది?
మాదే బాగుంది. బీజం కోసం చేస్తున్నాడ.
మాట్లాడు మాట్లాడు. ఏంది?
Thums Up, Thums Up.
Bye bye
మాట్లాడు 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 మాట్లాడరా.
Vamsi beer Vamsi.
Sprite కలిపిన పెగ్గు మీద నేను పెగ్గు లేపిన లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోసుగాల.
ఏం యాక్టింగ్ చేస్తున్నారు అదే?
శ్రీహరి, ఎందుకు జనానికి నిర్లక్ష్యం? ఎవరికి పద్ధతి లేదు, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.